హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసంలో రానున్న sankatahara chaturthi ఏ రోజు వచ్చింది, చంద్రోదయ సమయం, నామం, అలానే స్వామివారి పీఠం పేరు అన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ ముందుగా మీ దాకా చేరుతుంది. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ శుభకృత నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. ఇక జూలై మాసంలో sankatahara chaturthi జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజు వచ్చింది. ఈ జూలై మాసంలో sankatahara chaturthi ప్రారంభం సమయం జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు చవితి తిథి ప్రారంభమవుతుందండి. జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు చవితి తిథి మనకి ఉంటుంది. మనం sankatahara chaturthi పూజ ఎప్పుడూ చంద్రోదయ సమయంలోనే జరుపుకోవాలి కనుక మనం జూలై మాసంలో sankatahara chaturthi ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజు జరుపుకోవాలండి. ఇక చంద్రోదయ సమయం జూలై ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషములకు. నామం గజానన గణపతి అన్న నామంతో స్వామివారిని ఈ జూలై మాసం పూజించాలి. పీఠం పేరు విష్ణు పీఠం. మరి sankatahara chaturthi మొదటిసారిగా జరుపుకునే వాళ్ళు పూజ ఎలా చేయాలి, ముడుపు ఎలా కట్టాలి, ముడుపులో ఏమేమి ఉంచాలి, తిరిగి ఆ ముడుపుని ఎలా విప్పి స్వామివారికి నైవేద్యం అన్నది సమర్పించాలని స్వామివారి కథ అంతా నేను కంప్లీట్ వీడియో చేశానండి. ఆ వీడియో నేను మీకు ఎండ్కాల్లో అలానే కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. మొదటిసారి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని వాచ్ చేయండి. ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా మూడు నెలల పాటు ఈ sankatahara chaturthi చేసి చూడండి. మీ ఇంట్లో చాలా మార్పులు చూస్తారు. చాలా శక్తివంతమైన పూజ అండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అలానే ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.